Hi friends, welcome to my channel. చూడండి, మనం ప్రజెంట్ ఈరోజు అయితే బాలేరుకి కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సన్నాయిగూడ సమీపాన ఉన్న ఈ యొక్క చర్చ్ ప్రదేశానికి మనమైతే వచ్చాం. చూడండి, ఇక్కడ వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. బాలేరు వచ్చే బంధువులు ఎవరైనా తప్పకుండా విజిట్ చేయవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి. అలాగే కిందటి వీడియోలో చూపించాం సన్నాయిగూడ గుహ ఒకటి, అలాగే నల్లరాయిగూడ వాటర్ ఫాల్స్ ఒకటి. ఈ యొక్క ప్రదేశాలు తప్పకుండా విజిట్ చేయవలసిన ప్రదేశాలు. అలాగే ఈ యొక్క ప్రదేశాలను గవర్నమెంట్ కూడా దృష్టిలో ఉంచుకొని పర్యాటకంగా అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉండే గిరిపుత్రులకు కూడా ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఉండే ప్రజలు, అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా పర్యాటకంగా ఈ యొక్క ప్రదేశాలని సందర్శించి ఆనందం పొందడానికి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క ప్రదేశాన్ని డెవలప్మెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you all.